క్రిస్మస్ బేస్డ్ ఆన్ డేట్ ఉంటది, కానీ Good Friday based on day ఉంటది. నిజంగా నా date of birth December twenty fifth అని. సో నా పుట్టినరోజు ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీ అని చెప్తాను నేను. నేను ఈ రోజు చచ్చిపోయాను అనుకోండి. సో శరణ్ ఎప్పుడు చచ్చిపోయాడంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆగస్టు మాసంలో పదిహేడవ తేదీ. ఈ రెండు ఫిక్స్డ్, ఇంకా ఇంకా మారవు. ఇరవై సంవత్సరాల అవతలో ముప్పై సంవత్సరాల అవతో అవతల ఎక్కడికి వెళ్ళినా కూడా శరణ్ ఎప్పుడు చచ్చిపోయాడు? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడుతో చచ్చిపోయాడు. శరణ్ ఎప్పుడు పుట్టాడు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీ పుట్టాడు. కానీ డిసెంబర్ ఇరవై ఐదు మాత్రం డేట్ అలాగే ఉంటది పుట్టినరోజు. కానీ గుడ్ ఫ్రైడే వచ్చేటప్పటికి మారిపోతుంది. ఎందుకు కనీసం ఆలోచించాలి కదా. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా సెలవిచ్చినదేమనగా అన్య జనముల ఆచారములను అభ్యసింపకుడి, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉంటే చింతించాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ ఈస్టర్ అనే ఫెస్టివల్ ఎప్పుడు డిసైడ్ అవుతుందో తెలుసా? ఆకాశ చిహ్నములకు సంబంధించి ఒక క్రైస్తవుడు ఎలాంటి డెసిషన్ కూడా తీసుకోకూడదు. ఒక అలాంటి క్రైస్తవ్యం ఈ రోజు గుడ్ ఫ్రైడే ఎలా జరుపుకుంటుందో తెలుసా మీకు? పౌర్ణమి డిసైడ్ చేస్తుంది మీరు చేసుకునే Good Friday festival. Do you know it? మీకు తెలుసా ఆ విషయం? పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం శుభ శుక్రవారం. కానీ దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? ఆకాశం ముందు అగుపడే చిహ్నాల మీద మీ డెసిషనే ఉండకూడదంటే క్రైస్తవులు అంధులైపోయి గుడ్డి వాళ్ళు అయిపోయి ఆకాశ సూచన అయినటువంటి పౌర్ణమికి సంబంధించిన సూచన తీసుకొని వాళ్ళు పండుగ చేసుకున్నారంటే ఆలోచిస్తున్నారా అట్లీస్ట్ మీరు? డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ వచ్చింది, మరి చచ్చిపోయిన డేట్ ఎలా మారుతుంది? కనీస విచక్షణ కదా. ఎలా మారిందో తెలుసా? ఆకాశమందు అగుపడే చిహ్నాలను బట్టి క్రైస్తవ మత నాయకులు డిసైడ్ చేస్తున్న డేట్ అది. ఏ సంవత్సరం రాబోయే గుడ్ ఫ్రైడేస్ అయినా చూసుకోండి, పోయిన గుడ్ ఫ్రైడేస్ అయినా తీసుకోండి, మీకు కనిపిస్తుంది ఆ విషయం లిటరల్ గా.